యా, నేను doctor Purnachandra Reddy, senior urologist and executive director, Asian Institute of Nephrology and Urology అండి. ఇక్కడ హైదరాబాద్లో మా నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి, ఇంకా వేరే చోట కూడా ఉన్నాయి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ దేనికి కండక్ట్ చేస్తున్నామంటే, థౌజండ్ robotic యూరలాజికల్ సర్జరీస్ అయ్యాయి. థౌజండ్ robotic యూరాలజీ ఏంటి అనే మీకు చాలామందికి డౌట్లు ఉంటుంది. బట్ యూరాలజీలో వెయ్యి కావడం చాలా పెద్ద నెంబర్ అన్నట్టు అది. It's a big number and big achievement. దీనికి కారణం చాలా కారణాలు ఉంటాయి. It's not just ఒక సర్జన్ అన్నట్టే కాదు. మాది AINU టీం అంటే AINU టీంలో యూరాలజీ టీం ఉంటుంది. మా దగ్గర ఏంటంటే ప్రతి ఒక్కరు all urologist work under as a team, not as a independent consultancy. ఇంకొకటి ఏంటంటే థియేటర్లో ఉండే nurses are well trained, operation boys. ఒక పేషెంట్కు స్టార్టింగ్ అడ్మిషన్ నుంచి డిశ్చార్జ్ వరకు ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఇవన్నీ మంచిగా అయిపోతేనే సర్జికల్ అవుట్కమ్ బాగుంటుంది, పేషెంట్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు మంచిగా ఉంటేనే మనకు పేషెంట్ హ్యాపీగా వెళ్తారు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే why robotic for surgeries అనేది చాలామందికి ఉంటుంది. ఇప్పుడు రోబో వల్ల త్రీ డైమెన్షనల్గా కనబడుతుంది లోపల. సెకండ్ థింగ్ ట్రెమర్స్ ఉండవు. ట్రెమర్స్ ఉండే వరకు ఏమైందంటే మనకు లైన్ ఇన్సిషన్స్ అనేది ప్రాపర్గా రావు. సెకండ్ థింగ్ ఏంటంటే ఎండోరిస్ట్ టెక్నాలజీ తోటి మన చేయి ఎలా కదులుతామో లోపల కూడా డీప్ స్ట్రక్చర్స్లో కూడా మనం కుట్లు వేయడము, అది చేయడము, ఇవన్నీ చాలా ఈజీగా అవుతుంటుంది అన్నట్టు. ప్లస్ సెకండ్ థింగ్ ఏంటంటే ఈ robotic assisted surgery అనేది చాలా మిస్నోమర్. చాలామంది ఏమనుకుంటారంటే రోబోనే ఆపరేషన్ చేస్తుంది, డాక్టర్ డబ్బులు ఎందుకు వేయాలనుకుంటారు. బట్ అది కాదు. ఇట్లా robotic అసిస్టెడ్ సర్జరీలో డాక్టర్ కన్సోల్ దగ్గర కూర్చుంటాడు, రోబో అనేది పేషెంట్ దగ్గర ఉండి ఒక నాలుగు ఆర్మ్స్ లోపలికి పోతుంటాయి అన్నట్టు. సో ఒక ప్లే స్టేషన్ లాగా దీన్ని మొబిలైజ్ చేస్తుంటే అక్కడ ఆ మూమెంట్స్ అయిపోయి కట్ చేయడం కానీ, ఓపెన్ చేయడం కానీ, డిసెక్ట్ చేయడం కానీ, కుట్లు వేయడం కానీ అవన్నీ అవుతుంటాయి అన్నట్టు. యూరలాజికల్గా కామన్గా చాలా వరకు చేసేది ప్రోస్టేట్ క్యాన్సరు, కిడ్నీ క్యాన్సర్లో చాలా కామన్గా ఎక్కువ వాడుతుంటాము. ఈవెన్ పిల్లలలో కూడా ఇవాళ రేపు చేస్తున్నాము, అది కూడా బాగానే కామన్గా అవుతుంది అన్నట్టు. ప్రోస్టేట్ క్యాన్సర్లో మాత్రం ప్రపంచం మొత్తంలో చాలా కేసులు అయ్యేది యూరాలజీలో ప్రోస్టేట్ క్యాన్సర్ గురించి. దీంట్లో ఏంటంటే డీప్ స్ట్రక్చర్ ఉండి మన కుట్లు మంచిగా వేసేవారికి ఏంటంటే లీకేజ్ అనేది తక్కువైపోతుంది. చాలామంది ఆపరేషన్ అంటే భయపడేది ఎందుకు Prostate Cancer, ఎందుకంటే ఆపరేషన్ తర్వాత యూరిన్ లీక్ కావడం. ఆ యూరిన్ లీక్ కావడం అనేది ధైర్యం ఒకటి ఇచ్చేస్తే చాలా వరకు బాగుంటుంది. అండ్ ఎర్లీ స్టేజ్లో వచ్చేస్తే మాత్రం ఈ robotic యూరాలజీ ప్రోస్టేటిక్ సర్జరీ చేస్తే క్యాన్సర్కు చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఎర్లీ స్టేజ్ వస్తే ఏమవుతుందంటే మనకు ప్రాస్టేట్కు సప్లై చేసే నర్సు అక్కడ పక్కన నర్సు ఎరెక్షన్ కొరకు కూడా వాళ్ళ ఉంటుంది అన్నట్టు. సో వాళ్ళకి ఎరెక్టైల్ డి డిస్ఫంక్షన్ కూడా ఉండదు.
వచ్చినా కూడా షార్ట్ టర్మ్ ఉంటుంది. బట్ త్రీ ఫోర్ మంత్స్లో చాలామందికి రిగేర్ అవుతుంది మనం నర్వ్ ప్రిజర్వింగ్ సర్జరీ చేస్తే. ఈ nerve preserving surgery early stage వచ్చిన వాళ్ళకు చాలా మంది అందరికీ చేస్తాము and many people are very happy with that one. Results మంచిగా ఉంటాయండి. అంటే మనం case selection is very very important అండి. ఎక్కడ కష్టం ఉంటుందో అక్కడ తీసుకోవడం బెటర్ అన్నట్టు. ప్రతి కేసు మనం robotic చేయడం కూడా తప్పే అన్నట్టు. మనకు ఎక్కడ మనకు అడ్వాంటేజ్ వస్తుంది. నేను చెప్పాను ఇప్పుడు ప్రోస్టేట్ అనేది చాలా డీప్ స్ట్రక్చర్ అన్నట్టు. ఆ లోపల పోయి కుట్లు వేయడము, తిప్పడం, చేయడం అనేది మామూలుగా హ్యూమన్గా కాదు. సో ఆ సూచర్స్ అన్ని దూరం దూరం రావడం అలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ప్రాపర్గా మనం ఈ పర్టికులర్ పాయింట్ అంటే ఆ పర్టికులర్ పాయింట్ తీసుకోవచ్చు. అది పక్కన నర్వ్స్ పక్కన కట్ చేస్తున్నామంటే వితౌట్ ట్రెమర్ ఇది ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్, ఆ త్రీ డైమెన్షన్ తోటి నర్వ్ ఎలా ఉంది, వెజల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కనబడుతున్నాయి. సో దాంతో మనకు అక్యురసీ ఎక్కువ అవుతుంది, పేషెంట్ రిజల్ట్స్ కూడా బాగుంటున్నాయి అన్నట్టు. అండ్ ఫ్యూచర్ది మాత్రం చాలా ఉంటుందండి. ఇప్పటి వరకు రోబో అనేది ఒకటి ఎస్టాబ్లిష్ అయిపోయింది. బట్ ఫ్యూచర్లో ఇప్పుడు ప్రతిరోజు ప్రతి ఇంట్లో మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకు రోజు ప్రతి ఈ వాషింగ్ మెషిన్ కానించి వస్తుంది. సో రోబోలో కూడా కొత్త ఆర్టిఫిషియల్ మెషిన్ కూడా బాగా ఇన్ ఇన్కార్పొరేట్ చేయబోతున్నారు. సో దీంట్లో ఏమైందంటే మనకు ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ఎంఆర్ఐ చేస్తాం అనుకోండి, ఆ ఎంఆర్ఐ తీసుకొని through the augmented reality. Augmented reality అంటే ఇప్పుడు ప్రాస్టేట్ ఉంటుంది, ట్యూమర్ ఇక్కడ ఉంది, రక్తనాళాలు ఇలా వెళ్తున్నాయి, నర్వ్స్ ఇలా వెళ్తున్నాయి అని కనబడుతుంటాయి అన్నట్టు. సో అవన్నీ అక్కడ సూపర్ ఇంపోజ్ చేసేవరకే నీవు అక్కడ జాగ్రత్త పోతున్నావు, ఇక్కడ ఈ పార్ట్ ట్యూమర్ ఎక్కువ పోతుంది, సో నేను కొద్దిగా అవుట్ సైడ్ వెళ్ళాలి, ఇవన్నీ క్లారిటీ వచ్చేస్తుంది అన్నట్టు. అండ్ సెకండ్ థింగ్, ట్రైనింగ్ దగ్గర కూడా చాలా హెల్ప్ చేస్తుంది. దీంతో కన్సోల్స్ ఉండేవారికి ట్రైనింగ్ చాలా ఫాస్ట్గా అవుతుంది, నేర్చుకోవచ్చు. ఇంతకుముందు ఏంటంటే మనకు ల్యాప్రోస్కోపీ కానీ ఇంకేమైనా సర్జరీ కావాలంటే ప్రతి డాక్టరు ఒక మంచి సర్జన్ కావాలంటే ఒక పది సంవత్సరాలు మినిమం కావాలి. కానీ దీంట్లో ఫాస్ట్ ట్రైనింగ్ వల్ల విత్ ఇన్ షార్ట్ పీరియడ్ చాలామంది నేర్పే అవకాశం చాలా ఉంటుంది అన్నట్టు.